భీమదేవరపల్లి మండలం ముత్తారం గ్రామంలో సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. నేను అంతకుముందు పొదుపు సంఘాలలో 10 సంవత్సరాలు చేసిన. చాలా అందరికీ, మహిళలకు అందరికీ అందుబాటులో ఉండి చాలా సేవ చేశాను. తర్వాత సమితిలో కూడా, ముల్కనూరు సమితిలో కూడా కోశాధికారిగా చేశాము. తర్వాత మా బ్యాంకు సొసైటీలో కూడా ఎంసీ మెంబర్గా 5 సంవత్సరాలు కొనసాగించాను. అందరి ప్రజల ఆటుపోట్లు, సహాయాలు అన్నీ మాకు తెలుసు. ఇంతకుముందు సీసీ రోడ్లు వేయించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి నేను గ్రామ అధ్యక్షుడు, మా ఆయన సీసీ రోడ్లు వేయించిండ్రు, జిమ్ పెట్టించిండ్రు. మొన్న వర్షాలకు కొట్టుకపోతే మొరం పోపించిండ్రు, ఎక్కడ అది తండకు వేపించిండ్రు, ఆవుదేవరపల్లిలో వేపించిండ్రు. మా సొంత పైసలతోనే లైట్లు పెట్టించిండ్రు. మొన్న గ్రామాభివృద్ధికి అన్ని సహాయం చేసినాం. మా బాబు వాళ్ళు డాక్టర్, కోడలు కూడా డాక్టర్. వాళ్ళ దగ్గర కూడా ఊళ్ళో చాలా మంది చూయించుకోవడానికి హాస్పిటల్ కూడా పోతాండ్రు. అందరికీ సేవలు అందిస్తున్నాము. ఇంకా చాలా మంది నిరుపేదలకు కూడా చాలా సహాయం చేస్తున్నాం. అందరికీ అందుబాటులో ఉండి అందరికీ అన్ని సేవలు అందిస్తామని, మాకందరికీ సహకరించాలి అందరని కోరుతున్నాం.